ప్రారంభమవుతుంది.
ఒక్కసారి
ఇక్కడికి వచ్చారు, దయచేసి సహకరించండి.
చాలా శుభ పరిణామం. మేము పద్దెనిమిది కిలోమీటర్ల కెనాల్ వచ్చింది. దాంట్లో పర్యావరణానికి చెట్లకు శ్రీ పోతిరెడ్డిపాడు ఎత్తిపోతల పథకం నిలబెట్టమని చెప్పిన అంటే మా రాయలసీమకు నిలబడకుండా తెలంగాణ కొరకు నిలబెట్టడం చాలా దురదృష్టకరము. చంద్రబాబు నాయుడు రాయలసీమ నలభై అరవై ఆరు గ్రామాల ప్రజలు కర్నూలు జిల్లాలో మేము ఇంత నష్టపోతే మా
నాయకులకు, వేదికపై ఉన్న పెద్దలందరికీ కూడా హృదయపూర్వక స్వాగతం, సుస్వాగతం. ప్రాంగణం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అయినా ఇంత ఎత్తున రైతాంగం రాష్ట్ర
ఇప్పుడు అన్నమయ్య జిల్లా అధ్యక్షులు
పెద్దలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి, అలా మాజీ శాసనసభ్యులకు, మాజీ పార్లమెంట్ సభ్యులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, నిజంగా.
సమయమైనా కూడా మనం గతంలో చంద్రబాబు నాయుడు గారు ఒక పది సంవత్సరాలు ఉన్నప్పుడు కానీ, మళ్ళీ పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కానీ, మళ్ళీ ఇప్పుడు వచ్చిన ఇరవై నాలుగు నుంచి కానీ ఎప్పుడన్నా మీరు చరిత్ర తీసుకోండి. మరి ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితి ఎందుకు వస్తుందో అర్థం కావడం లేదు. రైతాంగానికే వస్తుంది. పది మందికి అన్నం పెట్టే రైతు ఈరోజు రోడ్ల మీదకి వచ్చి యుద్ధాలు చేసి చేయాలంటే వాళ్ళ పనులన్నీ వదిలేసుకొని, బాగా పనుల కాలం ఇప్పుడు, ఆ పనులన్నీ వదిలేసుకొని ఈరోజు ఈ దౌర్భాగ్య పరిస్థితి చూడాలంటే చాలా బాధాకరమైన విషయం. మరి చంద్రబాబు నాయుడు గారికి కనపడుతుందా అంటే అది కనపడదు. ఎందుకు కనపడదు చంద్రబాబు నాయుడు గారికి అంటే అతనికి ప్రత్యేకమైన అజెండా, అంటే సొంత అజెండా. ఆ సొంత అజెండా అంటే తన కోసము, తన వారి కోసము, తన కొడుకు కోసమే తప్ప ఈ రాయలసీమ ప్రాంతానికి సంబంధించిన రైతుల విషయం కానీ, రైతు కూలీల విషయం కానీ ఇవన్నీ ఆయన పర్సనల్ అజెండా కోసం పక్కన పెట్టేస్తాడు. మరి ఈరోజు తెలంగాణ సీఎంతో ఆయన కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముఖ్యమంత్రి, మీరు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ముఖ్యమంత్రి. ఈ రాష్ట్ర భవిష్యత్తు అంతా రైతాంగ, ఈ రాయలసీమ రైతాంగ భవిష్యత్తు అంతా కూడా ఆయన గౌరవార్థం కోసం మీరు తాకట్టు పెట్టడం ఏంటండి ఇది?
మీరు నాలుగు గోడల మధ్యన మాట్లాడుకొని మీరు గురు శిష్యులు అసెంబ్లీలోకి వచ్చి మీ శిష్యుడు రేవంత్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు నేను మాట్లాడుకున్నాము, మన మీద గౌరవంతో రాయలసీమ ఎత్తిపోతల ప్రాజెక్టు ఆపేసినాడు అని సాక్షాత్తు ఒక అసెంబ్లీలో చెప్పినాడంటే ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి ఇది. పోనీ నువ్వు ఈ రాయలసీమ ప్రాంతానికి ఏమైనా ఉద్ధరించావాయా గతం నుంచి అంటే ఏమీ లేదు.
స్టేజ్ ముందర ఉన్న వాళ్ళు, స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరూ కూడా
మనకు ఇక్కడి నుంచి ఈ పోతిరెడ్డిపాడు రెగ్యులేటర్లు అనేది రాయలసీమకు తలకాయ లాంటిది.
కింద దిగి మీ ఆసనాల్లో కూర్చుంటే మనం తొందరగా మీటింగ్ ప్రారంభించడం జరుగుతుంది.
ఇక్కడి నుంచే సర్వం, అంటే సాగునీరు కానీ తాగునీరు కానీ
కాబట్టి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా సహకరించవలసిందిగా మిమ్మల్ని అందరినీ కూడా తనం
కర్నూలు జిల్లా, కడప జిల్లా, నెల్లూరు, చివరంట తమిళనాడు తాగునీరు కూడా ఇదే జీవనాధారం.
స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరూ కూడా మీరు స్టేజ్ మీద వాళ్ళందరూ.